ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు కొన్ని దేశాల మధ్య ఉద్రిక్తత పెరుగుతున్న నేపథ్యంలో అత్యంత శక్తివంతమైన సైనిక దళాలు తాజా ర్యాంకింగ్ను గ్లోబల్ ఫైర్ పవర్ ఇప్పుడు వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం 145 దేశాలు సాయుధ దళాలు వారి వనరులు, యుద్ధ పరికరాల ఆధారంగా అంచనా వేసింది. దళాల బలం, ఆర్థిక స్థితి, వనరులతో సహా 60కి పైగా ప్రణాళాలు లెక్కించి ఆయా దేశాల మిలిటరీ పోల్చి ర్యాంకింగ్ కేటాయించింది. ర్యాంకింగ్ లో దేశాలు అణు సామర్థ్యాలను కూడా పరిగణలోకి తీసుకుని లెక్కించింది. టాప్ 10 అత్యంత శక్తివంతమైన మిలిటరీ దేశాలు చూస్తే యుఎస్ఏ ఒకటవ ర్యాంకులో ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద రక్షణ బడ్జెట్ కలిగి ఉంది. అలాగే రెండవ స్థానంలో రష్యా ఉంది. విమానాలు, హెలికాప్టర్లు, ట్యాంకుల పరంగా ఇది రెండవ స్థానంలో ఉంది. మూడవ స్థానంలో చైనా ఉంది. రష్యాతోనే సమానంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా భారత్ నాలుగో స్థానంలో ఉంది. ఇది సైనిక బలం పరంగా ప్రపంచవ్యాప్తంగా నాలుగో స్థానంలో నిలిచింది. అలాగే ఐదో స్థానంలో దక్షిణ కొరియా, ఆరవ స్థానంలో యూకే, ఫ్రాన్స్ 7, అలాగే జపాన్ 8, 9 టర్కీ, ఇటలీ 10వ స్థానంలో నిలిచాయి.